కార్తీక పురాణంలో 27వ రోజు కథ జలదానము యొక్క అపారమైన మహిమను మరియు శరణాగతి ధర్మాన్ని గురించి వివరిస్తుంది. ఈ కథను కూడా అత్రి మహాముని అగస్త్య మహర్షికి ఉపదేశిస్తాడు. జలదానము గొప్పదనం. అత్రి మహర్షి కార్తీక మాసంలో జలదానము లేదా ఉదకదానము, నీటిని దానం చేయడం యొక్క ప్రాముఖ్యతను గురించి వివరిస్తాడు. సమస్త దానాలులోకెల్లా జలదానం అత్యంత ఉత్తమమైనది. దప్పికతో ఉన్నవారికి, దాహంతో ఉన్నవారికి నీటిని అందించడం ఎంతో పుణ్యం. దేహంలో సగభాగం జలమయమే కాబట్టి జలాన్ని దానం చేసినవారు అత్యంత పుణ్యఫలాన్ని పొందుతారు. ముఖ్యంగా కార్తీకాం పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్యం నీటిని దానం చేయడం ద్వారా లభిస్తుంది. నీటిని దానం చేసిన వారికి సకల సంపదలు, ఆరోగ్యము కలుగుతాయి. కార్తీకంలో తులసి పూజ. కార్తీక మాసంలో తులసి పూజ యొక్క ప్రాముఖ్యతను ఈ అధ్యాయం తిరిగి నొక్కి చెబుతుంది. తులసిని పూజించడం, తులసికి ప్రదక్షిణలు చేయడం, తులసికి దీపం పెట్టడం వలన మహాపాపాలు కూడా నశించిపోతాయి. తులసి ఉన్న చోటనే సకల తీర్థాలు, దేవతలు, విష్ణుమూర్తి నివసిస్తారు. శరణాగతి ధర్మం. జీవితంలో వచ్చిన కష్టాలకు, బాధలకు భయపడకుండా శ్రీమన్నారాయణుడిని మనసారా స్మరించుకోవాలి. శరణాగతి ధర్మాన్ని పాటించాలి. అంటే భగవంతుడిని పూర్తిగా నమ్మి ఆయన పాదాలను గట్టిగా పట్టుకోవాలి. భగవంతుడు తనను నమ్మిన భక్తులను రక్షించడానికి, వారికి సకల శుభాలు కలుగుజేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ముగింపు. ఈ రోజు కథ జలదానము యొక్క అపార పుణ్యఫలాన్ని, తులసి పూజ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ అంతిమంగా జీవికి భగవంతునిపై శరణాగతి భావం ఎంత ముఖ్యమో బోధిస్తుంది. కార్తీక మహాపురాణంలో 27వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్, ఓం నమః శివాయ్.